అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు JP AgriTech యూట్యూబ్ ఛానల్. నేను మీ జనపతిని. ఈరోజు వచ్చేసి మార్కెట్ గురించి, అలాగే చేనులో ఉండే డిసీజులు, ఇప్పుడు మబ్బులు రావడం, మళ్ళీ అగైన్ మబ్బులు రావడం జరిగింది. దానివల్ల కొంచెం ఆకు రాలడం, పూత రాలడం జరుగుతుందండి. దాని గురించి తెల్లదోమకు సంబంధించిన రెండు మూడు మందులు మీ మీ ముంగడికి తేవడం జరిగింది. ముందుగా వీడియో చూస్తున్నందుకు అందరికీ ధన్యవాదాలండి. మంచి నాకు సపోర్ట్ ఇస్తున్నారు చాలామంది కూడా, ఫోన్ చేసి కూడా మంచి విష్ చేయడం జరుగుతుంది. నాకు చాలా బూస్టింగ్ ఉంది ఇది. ఇంకా ఇలాంటి వీడియోలు మీకు మంచి మంచిగా నేను చేయడానికి సిద్ధంగా ఉన్నానండి. అలాగే మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు కంటెంట్ వచ్చేసి మెయిన్గా మిర్చి ఘోరమైన పరిస్థితిలో ఉందండి. ఈ వెరైటీ ఆ వెరైటీ అని ఫలానా వెరైటీ అనేది ఏం లేదండి. ఏ మిర్చి చూసినా కానీ ఆరు వేలు నుంచి పది పన్నెండు వేలు పదమూడు వేలు లోపే ఉందండి మార్కెట్ అనేది. మనకు జెండాపాట అనేది మాత్రం పేపర్ మీద పద్నాలుగు పదిహేను పదహారు అట్లా కనపడుతుంది. కానీ మంచి క్వాలిటీ కాయ ఉన్నా కానీ కొత్త మిర్చి అందడం జరుగుతుంది. మంచి క్వాలిటీ కాయ ఉన్నా కానీ పన్నెండు పన్నెండున్నర పదమూడు పదమూడు వేల ఐదు వందలు అంతకంటే టాప్ అయితే పోవట్లేదండి. దాన్ని దృష్టిలో పెట్టుకొని రైతన్నలు కొద్దిగా మందులు స్ప్రేయింగ్ అనేది కొద్దిగా చూస్ చేసుకోండి. అలాగని స్ప్రే చేయొద్దని కాదు, కొద్దిగా చూస్ చేసుకోండి. మంచి మంచి బ్రాండ్ల జోలికి పోయి రెండు వేలు మూడు వేలు మూడు వేల ఐదు వందలు ఐదు వేలు అట్లా పెట్టి స్ప్రే చేసుకొని ఆ తర్వాత మార్కెట్ లేక ఇబ్బందుల పాలు కాకండి, అప్పుల పాలు కాకండి. తక్కువ రేట్లో అదే సేమ్ టెక్నికల్లో ఉంటాయండి, దొరుకుతాయండి. కొంచెం తక్కువ రేట్లలో ఐదు వందల నుంచి వెయ్యి రూపాయల లోపు కూడా మనకు మంచి చక్కటి రిజల్ట్ వచ్చే మందులు ఉన్నాయి. అవి స్ప్రే చేసుకోండి, బాగుంటుందండి, రిజల్ట్ మంచిగా ఉంటుంది. నువ్వు రెండు వేలు పెట్టి కొడితే ఏ రకంగా ఉంటుందో ఆ రకంగా ఉంటుంది. మన అదృష్టం ఏంటంటే ఈ గోదావరి సర్కిల్లో ఎక్కడా కూడా నల్లి ఛాయలింక్ ఎక్కడా లేవు. అక్కడక్కడ ఎర్రనల్లి ఆకుల కింద అక్కడక్కడ ఉంది, కానీ విపరీతమైన అయితే ఎక్కడ లేదండి. వేరే ఏరియాలు చూసుకున్నట్టు ఖమ్మం, మెబ్బాదు, అలాగే పరకాల కనుక చూసుకున్నట్టయితే విపరీతమైన నల్లి ఉండి మొత్తం చిగుర్లు మాడిపోవడం, మొత్తం దుర్భర స్థితికి చేరినాయండి మిర్చి అనేది. మిర్చి అనేది రేట్ అనేది మాత్రం గణనీయంగా పడిపోయింది. అది ఎక్స్పోర్ట్ ఇచ్చినా కానీ ఇతర దేశాల దేశాలల్లో అల్లర్ల వల్ల చాలా డిస్టర్బెన్స్ అవుతుంది. మిర్చి పరిస్థితులు ఇలాగే కొనసాగుతాయండి. పెద్దగా డెవలప్మెంట్ గ్రోతింగ్ అనేది అయితే నాకు తెలిసినంత వరకు అయితే ఉండకపోవచ్చు. దీన్ని దృష్టిలో పెట్టుకొని రైతులు తక్కువ తక్కువ రేట్ల కల్లా మందులు, టెక్నికల్స్ ఏమున్నా కానీ పర్సంటేజ్ ఏమున్నా కానీ కంపెనీ మారిన కొద్దీ కాస్ట్ అనేది వ్యత్యాసం ఉంటుందండి. దాన్ని దృష్టిలో పెట్టుకొని రైతులు చక్కటి రిజల్ట్ ఉన్న మందులు తీసుకొని మంచిగా స్ప్రే చేసుకున్నట్టయితే మంచి రిజల్ట్తో పాటు పెట్టుబడి ఖర్చులు కూడా తగ్గే అవకాశం ఉంటుందండి. ఈ రోగం ఉన్నా లేకున్నా రెండు రోజులకు మూడు రోజులకు కొట్టడం ఆనవాయితీ అయిపోయింది రైతులకు. మినిమం ఒక స్ప్రే నుంచి ఒక స్ప్రేకు ఎనిమిది నుంచి ఐదు నుంచి ఎనిమిది రోజులు ఖచ్చితంగా తేడా అనేది ఉండాలండి. నేను మీకు వీడియో పెట్టినప్పుడే నేను నా చేనుకు స్ప్రే చేయడం జరుగుతుంది. ఇప్పటికీ ఏడెనిమిది వీడియోలు ఇదే చేనులో చేశాను. ఎక్కడ చూసుకున్నట్టయితే నా చెట్టు కింద కానీ ఎక్కడ కానీ పురుగు కానీ దోమ కానీ ముడత కానీ ఎక్కడా కూడా లేదు. నేను తక్కువ రేట్లోనే చేసుకుంటాను, స్ప్రే చేసుకుంటాను. అంత నాకు రిజల్ట్ ఉంది. మీకు కూడా ఖచ్చితంగా ఉంటుంది. నా వీడియోలు ఫాలో కానీ ఎక్కడ చేను చూసుకున్నట్టయితే ఏ కొత్తనా కానీ నాకు ఎక్కడ పూత రాలడం కానీ వేరే వేరే ఇబ్బందులు కానీ ఏమి కూడా నాకు లేవండి. చివరికంతా కూడా నాకు పింద కావడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్టయితే కింద స్టెప్ కాయలు ఉన్నాయి, మళ్ళీ స్టెప్ వచ్చింది నాకు ఇక్కడ వరకు కూడా మొత్తం చివరి వంటకు కూడా ఈ ఈ మండవ చూసుకున్నట్టు ఎక్కడా కూడా ఒక్క పూత కూడా రాలినట్టు దాఖలాలు లేవు. చూసుకోండి ఎన్ని కనుపులకు ఉన్నాయో పూతలు అన్నీ కూడా మొత్తం పింద కావడం జరిగింది. ఎక్కడ కూడా నాకు రాలేదు ఇంత మబ్బులున్నా కానీ. నేను స్ప్రే చేసే మందులు నేను వీడియో రూపంలో చెప్తున్నా, నాకు పూత అనేది ఎక్కడా కూడా రాలలేదు. అదేవిధంగా మీరు అదే టైప్లో నేను చెప్పిన వీడియోలు కనుక ఫాలో అయ్యి మీరు స్ప్రే చేసుకున్నట్టయితే ఖచ్చితంగా మీకు కూడా అదే విధంగా రిజల్ట్ ఉండడం జరుగుతుంది. నేను వేలు వేలు పెట్టయితే ఏం కొట్టలేదండి, అన్నీ సింపుల్గా నేను చిన్న చిన్న టెక్నికల్ తోటే నేను కొట్టుకుంటూ వచ్చిన. ఇప్పుడే రెండు వేలు మూడు వేలు మందులు మనం స్ప్రే చేసి అంటే ఇంకా చాలా గడ్డు కాలం ఉంది మనకు. నల్లు వచ్చిందంటే ఇంకా చాలా చాలా హెవీ పవర్ ఉన్న మందులు స్ప్రే చేయడం దారి తీస్తుందండి. అప్పుడు మనం ఇప్పుడే స్ప్రే చేసిన దానికి ఇంకా డబల్ డబల్ ఖర్చు పెరగడం జరుగుద్ది, ఇబ్బందుల పాలైతే అప్పులు కావడం జరుగుతుందండి. మార్కెట్ అనేది దృష్టిలో పెట్టుకోండి. First of all market market అనేది దృష్టిలో పెట్టుకొని మందులు స్ప్రే చేసుకోండి. అదేవిధంగా ఈరోజు కంటెంట్ వచ్చేసి నాకు లైట్గా ఎక్కడక్కడ తెల్లదోమ ఉందండి. న్యూట్రిన్స్ ఇచ్చుకుంటాను, నాకు ప్రాబ్లం ఏం లేదు. న్యూట్రిన్స్ స్ప్రే చేసుకుంటాను అంతే. చేను నల్లగానే ఉంది, అంతా బాగానే ఉంది. నేను ఒక న్యూట్రిను ఒక తెల్లదోమకు ఒక మందు ఇవ్వడం జరిగింది. ఆ రెండు మందులే నేను ఎప్పుడు కలిపినా ఒక రెండే రెండే కంటే రెండే మందులతోటి రెండే టెక్నికల్ తోటి నేను యూజ్ చేసుకుంటానండి. ఎప్పుడు కూడా మూడు నాలుగు కలపకూడదు. అలా ఒకటి ఎప్పుడు ఫెయిల్ అవ్వడం జరుగుద్ది, ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ జరుగుద్ది. ఇప్పుడు మన మార్కెట్లో దొరికే మందులు అన్నీ కూడా ఒకప్పుడు ప్లెయిన్గా ఒకటే టెక్నికల్తో వచ్చేది. ఏ మందు వచ్చినా కానీ ఒకటే టెక్నికల్తో వచ్చేది. ఈ కంపెనీలో మన పోటీతత్వం అనేది పెరిగిందండి. ప్రతి ఒక్క కంపెనీ అనేది పోటీతత్వం, నువ్వా నేనా అన్నట్టు విధంగా ఆ పోటీతత్వం పెరగడం వల్ల ఒక్కొక్క టెక్ని ఒక్కొక్క మందు వచ్చేసి దాంట్లో రెండు మూడు టెక్నికల్తోని మార్కెట్లో రిలీజ్ చేస్తున్నాయి. మనం మళ్ళీ వీటికి సరిపోదన్నట్టుగా మళ్ళీ మనం రెండు మూడు మందులు కలిపి మళ్ళీ స్ప్రే చేయడం వల్ల అది ఎందుకు పనిచేస్తుంది, పనిచేస్తుందా లేకపోతే మనకు మళ్ళీ అదే వ్యాధి రూపంలో మనకు తిరిగి వస్తుంది అనేది ఫస్ట్ రైతు గమనించండి. ఏ మందులో కూడా ఇప్పుడు దొరికి కొత్తగా వచ్చే మందులలో రెండు మూడు రకాల టెక్నికల్ కలిసి వస్తున్నాయండి. మళ్ళీ మీరు రెండు మూడు రకాలు మళ్ళీ పౌడర్లు కొనడం లేకపోతే కలపడం, రేమ్ రే అవి రెండు కలిపి సేమ్ మందు అవి మళ్ళీ హెవీ డోస్ అవ్వడం వల్ల మాడిపోవడం వేరే వేరే విధంగా దారితీస్తుందండి. ఒకవేళ ఇప్పుడు ప్రాబ్లం సాల్వ్ అయినా కానీ వారం పది రోజుల తర్వాత మళ్ళీ సేమ్ రి రిపీట్ అయ్యే అవకాశం ఉంటుంది. అందుకని ఎప్పుడు కూడా రెండు టెక్నికల్ కంటే ఎప్పుడు ఎక్కువ కలపకూడదు. అవి కలిపితే మళ్ళీ మనకు అది వ్యాధి రూపంలో మళ్ళీ మనకు తిరిగి వచ్చి తలిగే అవకాశం ఉంటుందండి. ఇది గుర్తుపెట్టుకోండి. ఈరోజు నేను తీసుకొచ్చిన మందులు ఏంటో మీకు వివరంగా చెప్తానండి.
ఇది బ్రేయర్ కంపెనీ వాళ్ళది మూవెంటో ఎనర్జీ అండి. ఇది ఇది నేను ఎకరాకు ఒక పావు లీటరు ఈరోజు స్ప్రే చేయడం జరుగుతుంది. అలాగే ఈ సింజెంటా కంపెనీ వాళ్ళది ఇసాబియన్ అనే మందు, ఇది మార్కెట్లో దొరికేదే, చీపు. ఇవి పెద్ద కాస్ట్ కూడా ఏం కావండి. ఇవి రెండు కూడా బెడ్ చీపులే దొరుకుతాయి మనకు, అంత విపరీతమైన రేట్లు కూడా ఏం కావు. ఇది ఎకరాకు ఇది పావు లీటరు, ఇది ఎకరాకు ఇటు రెండు వందల యాభై ఎంఎల్. ఇవి రెండు కలిపి నేను స్ప్రే చేయడం జరుగుతుంది. ఇదిలో వచ్చేసి మన ఇసాబియన్ వచ్చేసి అమినో యాసిడ్స్, మన న్యూట్రిన్స్, మల్టీ విటమిన్స్ అనేది ఇందులో లభ్యమవుతాయండి. మొక్కకు ఎనర్జీగా ఉంటుంది. ఎట్లా అంటే పూత రాలింది కానీ లేకపోతే వేరే వేరే ఇన్ఫెక్షన్ వచ్చి ఇబ్బంది అయిన మొక్క కూడా ఇది కొట్టడం వల్ల ఒక హార్మోన్స్ బ్యాలెన్స్ అయ్యే స్థితిలోకి వస్తుంది మొక్క. మళ్ళీ కొత్త చిగురు రావడం, మంచిగా ఉన్న పూత కూడా ఆరోగ్యవంతంగా రావడం. ఇక్కడ చూసుకున్నట్టయితే మా పూత తొడిమ చూసుకోండి ఒకసారి ఫ్రెండ్స్, ఇక్కడ ఎంత లావుగా ఉందో, పింద కూడా ఎంత దొడ్డుగా రావడం జరుగుతుందో. నేను స్ప్రే చేసేటి చూసుకోండి మందులు, నేను లాస్ట్ ఐదారు వీడియోలు చూసుకోండి, అవే నేను స్ప్రే చేసుకుంటూ వచ్చిన. ఇక్కడ ఒక్క చెట్టుకు కూడా పండు పూత అనేది లేదు, కంప్లీట్గా మొత్తం బాగానే ఉంది. ఒక్క కూడా ఒక్కటి కూడా నాకు మొగ్గ రాలట్లేదు. నేను ఎందుకంటే ప్రతిసారి ఒక్కసారి ఒకసారి విడిచి ఒకసారి న్యూట్రిన్స్ ఖచ్చితంగా నేను స్ప్రే చేసుకుంటాను. న్యూట్రిన్స్ అనేది చాలా ఇంపార్టెంట్ మిర్చిలో, ఎందుకంటే వాతావరణం తేడా పడ్డప్పుడు అది న్యూట్రిన్స్ లోపాలకు దారితీస్తుంది. దాని ద్వారా పూత రాలడం, ఆకు రాలడం, కొమ్మకుళ్ళు, ప్రతి ఒక్క దానికి కూడా మెయిన్ రీజన్ న్యూట్రిన్స్, వాతావరణం. ఇవి రెండు కనుక మనం కరెక్ట్గా మొక్కకు అందించగలిగితే, వాతావరణం అంటే మనం మన చేతుల్లో లేదు అది. న్యూట్రిన్ అనేది మనం ఇచ్చుకోవచ్చు, మనకు సాధ్యం పడేది అది. పెద్ద రేట్లు కూడా ఏం కావు. మల్టీ మల్టీ మల్టిపుల్ కంపెనీలు ఉన్నాయి. ఇది ఒకటే స్ప్రే చేయాలని ఏం కాదు, ఇసాబియన్ అనే కాదు, చాలా కంపెనీలలో కూడా ఉన్నాయి. బోరాన్ న్యూట్రినే, మెగ్నీషియం న్యూట్రినే, జింక్ న్యూట్రినే, మూడు పంతొమ్మిది, అగ్రోమిన్ మ్యాక్స్, ఇవన్నీ కూడా న్యూట్రిన్సే. ఈరోజు నేను తెల్లదోమ ఎక్కడెక్కడ ఉంది బాగా విపరీతంగా ఏం లేదు. నేను మూవెంట్తో పాటు ఇది రెండు కలిపి స్ప్రే చేసుకుంటానండి. ఇది మూవెంట్లో వచ్చి ఇమిడాక్లోపిడ్ పదకొండు శాతం ఉంటుందండి. స్పేరా మీటర్ అనే మందు ఇది పదకొండు శాతం, ఇందులో మూవెంట్లో పదకొండు శాతం ఒక టెక్నికల్, ఇమిడాక్లోపిడ్ అనేది పదకొండు శాతం ఈ ఈసీ రూపంలో, డబ్ల్యూఎస్సి రూపంలో దొరుకుతుందండి. ఇవి రెండు కనుక కలిపి స్ప్రే చేసుకున్నట్లయితే ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటుందండి. మీకు ముడత పోద్ది, దోమ పోతుందండి, మంచి ఫ్లవరింగ్ రావడం జరుగుద్ది. నాది మొత్తం కూడా సెకండ్ స్టే స్టెప్ కూడా మొత్తం మొత్తం పింద కావడం జరిగింది. వారం రోజుల్లో ఇది కంప్లీట్గా మొత్తం కాయగా మారుతుంది. ఇక నాకు వచ్చి ఇక డౌట్ ఏమి ఉండదండి. మీ తోటలు కూడా ఇంత మంచిగా రావాలనుకుంటే ఇట్లా మీరు ఇదనే కాదు, ఇట్లా కాంబినేషన్లో మంచిగా సక్సెస్ఫుల్ కాంబినేషన్లో కలిపి కనుక మీరు స్ప్రే చేసుకున్నట్టయితే మంచి రిజల్ట్తో పాటు మంచి దిగుబడులు రావడం జరుగుద్ది, మంచి లాభాలకు దారితీస్తుంది. మార్కెట్ గుర్తులో గుర్తుంచుకొని దృష్టిలో పెట్టుకొని మందులు స్ప్రే చేసుకోండి ఫ్రెండ్స్. మరీ మరీ చెప్తాను ఇది, ఎందుకంటే నష్టపోవడం జరుగుద్ది రైతు. మిర్చి రేట్లు అనేది చాలా దారుణంగా ఉన్నాయి. ఆ దృష్టిలో పెట్టుకొని మీరు మందులు స్ప్రే చేసుకోండి, హెవీ కాస్ట్లో పోకుండా. తర్వాత పోయే టైం ఉందండి, అప్పుడు చేసుకోండి. ఇప్పటి వరకైతే ఇట్లా చిన్న చిన్న టెక్నికల్ తోటి మంచిగా కాలం గడపండి, ఏం పర్లేదు, బాగానే ఉందండి. వాతావరణం కొద్దిగా మబ్బులు అబ్బడి ఎబ్బడి దెబ్బడి ఉన్నా కానీ వాతావరణం ఇప్పటికైతే మిర్చికి అనుకూలంగానే ఉంది. కాకపోతే రేట్లు అనేది వ్యత్యాసం ఉన్నది కాబట్టి దానికి తగ్గట్టు మీరు మంచి సస్యరక్షణ చర్యలు కనుక చేసుకున్నట్టయితే మంచి దిగుబడులతో పాటు మంచి లాభాలు పొంది మంచిగా ఉండే పరిస్థితులు వస్తాయండి. అలాగే ఈ వీడియో చూసి సూచినందుకు ధన్యవాదాలండి. ఇలాంటి వీడియోలు ఇంకా ముందు ముందు మీరు చేయాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ ఖచ్చితంగా చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఏమైనా తప్పులు కనుక చెప్పినట్టయితే మీ కామెంట్ రూపంలో నాకు తెలియజేసినట్టయితే దాన్ని సరి చేసుకొని ఇంకా మంచి బెటర్ వీడియోస్ నాకు చేయడానికి మంచి అవకాశం ఇచ్చిన వాళ్ళు అవుతారు ఫ్రెండ్స్. Okay, bye.